Hello foodies, welcome to my channel foodbliss by nanduvamsi. ఇవాళ మన రెసిపీ ఏంటంటే cauliflower avakaya. ఈ రెసిపీ నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. మా అత్తయ్య ఏమో ఆంధ్ర వంటలు చేస్తారు, నేనైతే రాయలసీమ వంటలు చేస్తాను. సో మా ఇంట్లో ఆంధ్ర రాయలసీమ స్పైసెస్ అలా హంగామా చేస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి మిట్టు హంగామా, ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే చాలండి ఇలానే హంగామా చేస్తుంది. ఫస్ట్ అయితే మనం ఇలా కాలీఫ్లవర్ని పీసెస్గా కట్ చేసుకున్నాక ఆవపిండి వేయాలి. ఇందులోకి మనం చిల్లీ పౌడర్ వేసుకోవాలన్నమాట. బాగా రెండింటిని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత after mixing we need to add salt అనమాట. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మూడింటిని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు కొన్ని కొన్నిగా వేస్తూ ముక్కలకి ఈ కారం అంటేలాగా కలపాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలపాలి. ఈ రెసిపీ మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టము, అందుకే నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇందులో మనం వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకోకుంటే 7 డేస్ దాకా నిల్వ ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి ముక్కలకన్నిటికీ కారం పట్టిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ కలిపేయాలి. అంతా అలా మిక్స్ చేసిన తర్వాత ఒక 4-5 అవర్స్ అలా వదిలేస్తే ఆ ముక్కలకంతా కారం బాగా అంటుతుంది. యమ్మీ యమ్మీ cauliflower avakaya రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫేవరెట్ రెసిపీ ఏదో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Stay healthy, be happy. We will meet in another vlog.